హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియో అయితే మా అమ్మాయిది బర్త్డే అండి. బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియో అయితే నవంబర్ 19th తీసిన వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 19వ తారీఖు అమ్మాయిది పుట్టినరోజు. ఇంకా స్కూల్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసాము. ఇంకా ఇంట్లో కూడాను ఈవినింగ్ టైం కేక్ అయితే కట్ చేసామండి. స్కూల్లో పిల్లలకి ఇలా స్నాక్స్ బాక్సెస్ ఇలా ఇద్దామని చెప్పేసి వీటిల్లోకి చాక్లెట్, బిస్కెట్ అండ్ సమోసా, తర్వాత కేక్ కూడా స్కూల్లోనే కట్ చేసాము. స్కూల్లో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ కేక్ పీసెస్ కూడా ఈ బాక్సెస్లో అయితే పెట్టించామండి. తర్వాత ఇవేమో బట్టలు తీసుకొచ్చాము, ముందు రోజు నైటే తీసుకొచ్చాము. సింపుల్గానే తీసుకుంటామండి బట్టలు, ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టేం తీసుకోను. అమ్మాయి డ్రెస్ ఏమో ఇలా ఈ కలర్ అయితే తీసుకున్నాను, అబ్బాయికేమో ఈ కలర్ అయితే తీసుకున్నాను. అమ్మాయిది 1500 చేంజ్ అయితే అయ్యింది, అబ్బాయిది కూడా 1100 చేంజ్ అయితే అయ్యింది. ఇవి రెండు కూడాను ఒకే షాప్లో అయితే తీసుకున్నాను. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నా కానీ వేసుకోదు మా అమ్మాయి, గుచ్చుకుంటాయి అని చెప్పేసి ఏదో ఒక వంకలు చెప్తూ ఉంటుంది. ఇంక అందుకని చెప్పేసి సింపుల్గానే ఇలా తీసుకున్నాను. అంటే గ్రాండ్ లుక్లోనే కొంచెం తక్కువ కాస్ట్లో తీసుకుంటాను. అలా అని చెప్పేసి క్వాలిటీ లేకుండా ఉండేం తీసుకోనండి, మంచి క్వాలిటీయే కొంచెం రీజనబుల్ రేట్లోనే తీసుకుంటాను. ఫ్యాబ్రిక్ కూడాను స్మూత్గా ఉండేయే తీసుకుంటానండి. ఇంకా ఇంత కాస్ట్ అయితే అయినాయి. అబ్బాయిది 1125 రూపాయలు అయితే అయ్యిందండి అబ్బాయి డ్రెస్సు. అమ్మాయి డ్రెస్ ఏమో 1565 రూపాయలు అయితే అయ్యింది. ఇంకా నార్మల్ డ్రెస్సెస్ తీసుకున్నాను వీటితో పాటు. ఇంకా ఫ్యాబ్రిక్స్ అయితే కొంచెం స్మూత్గానే ఉన్నాయి. ఇది అమ్మాయిది ఆర్గంజ్ మెటీరియల్ ఉంటుంది కదా అదే, అబ్బాయిదేమో నార్మల్ కాటనేనండి. లోపల లైనింగ్ కూడా వస్తుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్ అనేది. ఇంకా అందుకని చెప్పేసి ఆ బట్టలు అయితే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇలా రెడీ అయిన తర్వాత గుడికైతే వెళ్ళొచ్చామండి. ఇంకా మార్నింగ్ స్కూల్లో కేక్ కటింగ్ అయితే చేసాము. అంటే ఆఫ్టర్నూన్ బ్రేక్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా కేక్ కటింగ్ అయితే చేయించామండి. స్కూల్లో పిల్లలందరూ కూడా ఈ మధ్య స్కూల్లో ఇలా కేక్ కటింగ్ చేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి మా పిల్లలు కూడా అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే స్కూల్లో కేక్ కటింగ్ అయితే చేయించామండి. అబ్బాయిది సమ్మర్ హాలిడేస్లో వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి అబ్బాయికి ఇంటి దగ్గరే కేక్ కటింగ్ అయితే చేయిస్తాము. పిల్లలు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ని, స్టడీకి వచ్చే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళనైతే పిలుచుకొని అలా కేక్ కటింగ్ అయితే చేయిస్తూ ఉంటాము. అమ్మాయి బర్త్డే అప్పుడేమో స్కూల్లో చేయిస్తూ ఉంటాము. అబ్బాయిది ఏప్రిల్ 27 కదా, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఏప్రిల్ 27 అబ్బాయి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసామనేది. ఇద్దరికి కూడాను సేమ్ ఒకే విధంగానే చేస్తామండి. కాకపోతే అబ్బాయి బర్త్డే అప్పుడు స్కూల్ ఉండదు, ఇంక ఇంటి దగ్గరే సెలబ్రేషన్స్ అనేటివి చేస్తూ ఉంటాము. అమ్మాయి బర్త్డే అప్పుడు స్కూల్ ఉంటుంది కాబట్టి స్కూల్లో కేక్ కటింగ్ చేయించి స్కూల్లో పిల్లలకి అండ్ మేడమ్స్కి అయితే బాక్సెస్ అయితే ఇస్తామండి ఎవ్రీ ఇయర్ కూడాను. అంటే స్కూల్లో అందరూ కూడా ఇలానే చేస్తూ ఉంటారు. ఇలా స్నాక్స్ బాక్సెస్ కానీ టీచర్స్కి బాక్సెస్ ఇలా ఇస్తూ ఉంటారు. ఇంకా పిల్లల్ని ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చారు మనం ఇవ్వాలని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటారు. అవి కూడా మంచిదే కదండి. అంటే వేస్ట్గా పేపర్ ప్లేట్స్కి వాటికి పెట్టే కన్నా ఇలా బాక్సెస్ ఇస్తాం బెస్టే కదా. నాకు ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 20 రూపీస్ అయితే అయ్యింది. పిల్లలు కూడాను తక్కువ మందే అండి. మొత్తం కలిపి ఒక 40 బాక్సెస్ అయితే సరిపోయినాయి. మేడమ్స్కి ఏమో సపరేట్గా తీసుకున్నాము. మేడమ్స్కి ఏమో కొంచెం పెద్ద బాక్సెస్ అయితే తీసుకున్నాము. మేడమ్స్కి తీసుకున్న బాక్స్ అయితే ఒక్కోటి 40 రూపీస్ అయితే అయ్యింది. మొత్తం కలిపి డీమార్ట్లో అయితే తీసుకున్నామండి. బిస్కెట్స్ ప్యాకెట్స్ అండ్ చాక్లెట్స్ ఇవన్నీ కూడా డీమార్ట్లో తీసుకున్నాము. ఇంకా అలా స్కూల్లో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఇంటి దగ్గర అయితే ఇలా కేక్ కటింగ్ అయితే చేయించామండి. ప్రతి సంవత్సరం కూడాను ఇలా ఇంట్లో కూడా కేక్ కటింగ్ అయితే చేయిస్తూ ఉంటామంటే అమ్మ వాళ్ళు అయితే వచ్చారండి. మార్నింగ్ టైం వచ్చారు అమ్మ అను పెద్ద చెల్లి అయితే. చిన్న చెల్లి ఈవినింగ్ అయితే వచ్చింది. ఇంకా పెద్ద చెల్లిని స్కూల్కి అయితే తీసుకువెళ్ళాను. స్కూల్లో కేక్ కటింగ్ చేయించాము. ఇంకా ఇంటి దగ్గర ఇంకా మా వారు అయితే ఆ టయానికి డ్యూటీ నుంచి వచ్చారు. ఇంకా మా వారు నేను ఇంకా కేక్ కటింగ్ అయితే చేయించాము పిల్లల చేత. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారని చెప్పాను కదా, ఇంకా అమ్మ వాళ్ళు కూడా అలా అక్షింతలు అయితే వేశారండి. అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడాను పిల్లలకి బట్టలు తెచ్చుకోమని చెప్పేసి డబ్బులు అయితే ఇస్తూ ఉంటారు. గిఫ్ట్ కూడా ఏదో ఒకటి చెల్లి వాళ్ళు ఆర్డర్ చేస్తూ ఉంటారు. ఈసారి క్యారమ్ బోర్డు ఉంటుంది కదండి, అదైతే ఆర్డర్ చేశారు. బర్త్డే ముందు రోజే వచ్చింది. ఇంకా పిల్లలైతే ఓపెన్ చేసేసారు, అది ఆడుకున్నారు కొంతసేపు. బర్త్డే ముందు రోజే వచ్చింది. తర్వాత డబ్బులు ఏమో అమ్మ ఇస్తుంది, అంటే డ్రెస్ కానీ ఏదో ఒకటి తెచ్చుకోమని చెప్పేసి. నేను ఇంకా ఆ డబ్బులు కూడాను ఇంట్లోకి ఏం వాడకుండా వాళ్ళ కిడ్డీ బ్యాంక్ ఉంది కదా, ఇంకా దాంట్లో అయితే వేయిస్తూ ఉంటాను. అంటే చెరొక 500 ఇస్తుంది. ఎవరి బర్త్డే అయినా కానీ చెరొక 500 అలా ఇస్తుంది. చెల్లి వాళ్ళేమో ఇద్దరు కలిపి ఎంతో కొంత అమౌంట్ అయితే వేసుకొని ఏదో ఒకటి ఆర్డర్ చేస్తూ ఉంటారు. అంటే టెడ్డీ బేర్స్ కానీ ఇంకా వాళ్ళకి కావాల్సిన బొమ్మలు, కారు బొమ్మలు కానీ అలా ఏదో ఒకటి ఆర్డర్ చేస్తూ ఉంటారు. ఈ ఇయర్ మటుకి క్యారమ్ బోర్డ్ అయితే ఆర్డర్ చేసి ఇచ్చారు. ఇంకా ఈవిడ మా అమ్మ అండి. ఇందాక చూసారు కదా మీరు, వాళ్ళిద్దరూ మా పెద్ద చెల్లెను చిన్న చెల్లెండి. ఇంకా తినైతే మా ఫ్రెండ్ అండి. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఉంటారు. ఇంకా తినైతే పాపకి డ్రెస్ అయితే తీసుకొచ్చింది. వాళ్ళ బాబు బర్త్డే కూడా సెప్టెంబర్లో. ఇంకా వాళ్ళ బాబు బర్త్డే అప్పుడు నేను కార్ గిఫ్ట్ అలా ఇచ్చాను. అంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఇస్తూ ఉంటాము. వాళ్ళ అబ్బాయి బర్త్డే అప్పుడు మేము వెళ్ళి ఇస్తూ ఉంటాము. మా పిల్లలిద్దరిలో ఎవరు బర్త్డే అయినా కానీ తనైతే వచ్చి ఏదో గిఫ్ట్ అనేది ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ అప్పుడప్పుడు డబ్బులు కూడా ఇస్తుందిలేండి. ఆ డబ్బులు కూడా నేను ఇలా కిడ్డీ బ్యాంక్స్లోనే వేయిస్తూ ఉంటాను. అంటే పిల్లలకి ఇచ్చిన డబ్బులు పిల్లలకి కిడ్డీ బ్యాంక్లో వేయిస్తూ ఉంటాను ఎప్పుడు కూడాను. ఇంకా ఆ రోజు ఇంకా ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకు వచ్చిన డబ్బులు అయితే ఇలా కిడ్డీ బ్యాంక్లో అయితే వేసుకున్నారు. ఇంకా తర్వాత ఇలా ఆ రోజు ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఫొటోస్ అయితే ఇలా అయితే యాడ్ చేస్తున్నాను. చెల్లి వాళ్ళైతే వీళ్ళ కోసము హాలిడే అంటే సెలవు పెట్టుకొని మరీ వస్తారండి ఎప్పుడు కూడాను. అంటే ఇద్దరు కూడా జాబ్స్ చేస్తారు. ఇంకా వీళ్ళ కోసం వీళ్ళ బర్త్డేస్ అని చెప్పేసి ముందు రోజే లీవ్ తీసుకొని వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. ఈ పాప మా ఓనర్ వాళ్ళ పాప అండి. ఇలా సింపుల్గానే అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసాము. Thanks for watching.